నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి అనగానే టక్కున గుర్తొచ్చేది చేనేత కేంద్రం, అలాగే ప్రముఖ పుణ్యక్షేత్రం, రాజకీయంగా చూస్తే వామపక్ష భావజాల గడ్డ. ఇంతటి చైతన్య గడ్డ అయిన మంగళగిరిలో వీవర్స్ కాలనీలో బసవరావు అనే వ్యక్తి బడికి వెళ్తూ పడుగులు చేస్తూ చదువుకున్నాడు. కట్ చేస్తే ఆచార్య ఉడతా వెంకట బసవరావు గారు హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కెమికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో సీనియర్ ప్రొఫెసర్గా విధులు నిర్వర్తిస్తూ ఈ నెల ముప్పై ఒకటిన ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఈ క్రమంలో వారు తమ స్వస్థలం మంగళగిరి విచ్చేశారు. ఆచార్య బసవరావు గారి జీవన ప్రస్థానంలో కష్ట సుఖాలు, విజయాలు, వారి కుటుంబ నేపథ్యం ఇత్యాది వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి బసవరావు గారు.
నమస్తే అండి.
బసవరావు గారు, మీరు టీచింగ్ ప్రొఫెషన్ ఎంచుకోవాలన్న ఆలోచన ఎలా కలిగిందండి?
టీచింగ్ ప్రొఫెషన్లోకి రావాలనే అభిప్రాయము చిన్నప్పటి నుంచి ఉండేది. అది ఇంటర్మీడియట్లో మా ఉపాధ్యాయుల అయినటువంటి విజయమోహన్ రావు గారు, హరినాథ్ బాబు గారు, ఆంజనేయులు గారు వారి యొక్క బోధనా విధానం చూసి ఇంప్రెషన్ అయ్యి ఆ విధంగా కూడా మనము కూడా టీచింగ్ ప్రొఫెషన్లో ఉండి విద్యార్థులకి మంచి భవిష్యత్తు అందించాలనే ఒక ఉద్దేశంతో టీచింగ్ ప్రొఫెషన్లోకి రావడం జరిగింది.
మీరు హై స్కూల్ విద్య, ఇంటర్మీడియట్ వరకు మంగళగిరి సీకే విద్యా సంస్థలో చదివారు. ఆ తర్వాత విద్యాభ్యాసం ఎక్కడ కొనసాగిందండి?
నేను సీకే హై స్కూల్లో టెన్త్ క్లాస్ తర్వాత సీకే జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చేయటం జరిగింది. సో ఇంటర్మీడియట్ చేసిన తర్వాత ఎంసెట్ అనే ఎగ్జామ్, అప్పుడు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ అనేవాళ్ళండి, ఎంసెట్ కాదు, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ అనేవాళ్ళు. ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో మంచి ర్యాంకుతో ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో కెమికల్ ఇంజనీరింగ్ బీటెక్లో జాయిన్ అయ్యాను పంతొమ్మిది వందల ఎనభై రెండులో. అక్కడి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు కూడా నా యొక్క బీటెక్ విద్య అనేది కొనసాగింది. బీటెక్ విద్య తర్వాత ప్రతిష్టాత్మకమైన గేట్ ఎగ్జామ్ రాసుకొని ఐఐటి ఖరగ్పూర్లో ఎంటెక్ జాయిన్ అయ్యాను. ఎంటెక్ చేసిన తర్వాత పిహెచ్డి కూడా చేసుకొని, పిహెచ్డి తర్వాత ఏదైనా ఒక విశ్వవిద్యాలయంలో టీచర్గా జాయిన్ అవ్వాలనే ఉద్దేశం ఉండేది. అప్పటి మా యొక్క గురువు గురువులైనటువంటి ప్రొఫెసర్ పి సేనుగుప్తా గారు, ఆర్కే సాహా గారు, వారిద్దరి ప్రోద్బలంతో నేను జేఎన్టీయూ అనంతపూర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో లెక్చరర్గా జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రీడర్గా, రీడర్ ఇప్పుడు అసోసియేట్ ప్రొఫెసర్ అంటారు, రీడర్గా పంతొమ్మిది వందల తొంభై ఏడులో జాయిన్ అవ్వటం జరిగినది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి కూడా ఉస్మానియా విశ్వవిద్యాలయం నందు నేను బోధన కెమికల్ ఇంజనీరింగ్ అనే సబ్జెక్ట్లో వివిధ కోర్సుల్ని బోధించడం జరుగుతుంది. అలాగే ఆ బోధన చేస్తూనే dean faculty of technology, dean faculty of pharmacy, vice principal, principal మరియు director R and D research and development డైరెక్టర్గా మరియు టెక్యూప్ అనే వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్కి కోఆర్డినేటర్గా వివిధ సేవలను అందించి ఎందరో నా యొక్క స్టూడెంట్స్ విదేశాల్లో స్థిరపడటానికి నా వంతు సేవ చేయగలిగిన అదృష్టం కలిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
బసవరావు గారు, మీరు ఏపీ పొల్యూషన్ బోర్డులో కూడా పనిచేసినట్టున్నారు.
అవునండి, నేను ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో C F O, consent for operation, consent for establishment C F E, ఈ రెండు కమిటీల్లో మెంబర్గా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోను, తరువాత తెలంగాణ స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోను మెంబర్గా ఉండటం జరిగింది. ఈ సందర్భంగా చాలా పరిశ్రమల్లో వస్తున్న కాలుష్యాన్ని, ఆ కాలుష్యాన్ని నివారణకి కావాల్సిన చర్యల్ని సూచించి ప్రతి కమిటీలో కూడా వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ని స్క్రూటినీ చేసి ఇవన్నిటిలో కూడా నా వంతు సేవలు అందించడం జరిగింది.
అలానే మీరు సర్వీస్లో ఉండగానే లీన్ పైన ట్రిపుల్ IT డైరెక్టర్గా చేశారండి, ఆ వివరాలు చెప్తారా?
రెండు వేల పదిహేడులో అప్పటి తెలుగుదేశం గవర్నమెంట్ నా యొక్క సేవలను గుర్తించి నన్ను director triple I T R G V K T, Rajiv Gandhi University of Knowledge Technologies కింద ట్రిపుల్ IT ఉంటుంది, దానికి డైరెక్టర్గా ఫౌండర్ డైరెక్టర్ ఫర్ ఒంగోలు క్యాంపస్కి తీసుకురావడం జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా నేను డైరెక్టర్గా ఉన్నాను. నాకు వన్ ఇయర్ లీన్గా ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు ఇచ్చారు కాబట్టి వన్ ఇయర్ని ఇక్కడ వచ్చి సేవలు అందించడం జరిగింది. నేను డైరెక్టర్గా ఉన్న కాలంలో దానికి ట్రిపుల్ IT ఒంగోలుకి కొత్త క్యాంపస్ని ఎస్టాబ్లిష్ చేయటంలో నా వంతు పాత్ర నేను పోషించాను. అలాగే అదే సందర్భంలో ఆర్జీయుకేటి ఇడుపులపాయ క్యాంపస్కు కూడా నన్ను ఇన్ఛార్జ్ డైరెక్టర్గా చేశారు. ఈ రెండు పదవులను కూడా నేను ఒక సంవత్సరం కాలం పాటు నిర్వహించడం జరిగింది.
చాలా సంతోషం అండి. మీ టీచింగ్ ప్రొఫెషన్లో సాధించిన విజయాలు ఏమన్నా ఉన్నాయండి చెప్పుకోదగ్గవి?
నేను టీచింగ్ ప్రొఫెషన్లో నాకంటూ ఒక పేరు సంపాదించుకున్నానని నేను అనుకుంటున్నాను. నా యొక్క స్టూడెంట్స్ వచ్చి నాకు ఫలానా చోట నేను ఈ పొజిషన్లో ఉన్నానని చెప్పినప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. అది కాకుండా స్టూడెంట్కి సరళతరంగా విద్య ఉండాలనే ఉద్దేశంతో నేను కొత్త కోర్సులు ప్రవేశపెట్టడం, లైక్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ అనే కోర్సు కానీ, అలాగే ఫార్మసీ కోర్సు కానీ, ఇవన్నీ కొత్త కోర్సులు ప్రవేశపెట్టి వాళ్ళకి కొత్త టెక్నాలజీని పరిచయం చేయటం జరిగినది. ఇది కాకుండా World Bank project technical education for quality improvement, దాన్ని టెక్యూప్ అంటారండి. ఈ టెక్యూప్ అనేది వరల్డ్ బ్యాంక్ ఎంహెచ్ఆర్డి అనే సంస్థ వరల్డ్ బ్యాంక్ ద్వారా మా కాలేజీకి ఇప్పించడం జరిగింది. దాంట్లో నేను కోఆర్డినేటర్గా five crores worth of funds తీసుకురావడం జరిగింది. అప్పుడు centre of centre for excellence అనే ఒక ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేసి అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంట్స్ దాంట్లో కొని దాని వర్క్ ఎలా చేయాలనే విధానం రూపొందించడం జరిగింది. ఈ క్రమంలో చాలామందికి దగ్గరలో ఉన్న ఇండస్ట్రీ వారు కూడా వచ్చి మా దగ్గర ఉన్న ల్యాబ్లో వాళ్ళకి కావలసిన ఎనాలసిస్, కెమికల్ అనాలిసిస్ కానీ లేదంటే ఏమన్నా ప్రోడక్ట్స్ అనాలిసిస్ కానీ చేసుకోవడం, ఆ విధంగా ఆ ల్యాబ్ను ఉపయోగించుకోవడం అనేది జరిగింది. ఇది ఒక one of the state of art laboratory which has been established in the College of Technology అండి.
చాలా సంతోషం అండి. మీ టీచింగ్ ప్రొఫెషన్ అంతా హైదరాబాద్లోనే ఎక్కువగా జరిగిందండి. మన ప్రాంత కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు అయితే వాటికి ఏమన్నా మీ సేవలు అందించారండి ఏమన్నా?
ఎక్కువగా ఉస్మానియా యూనివర్సిటీలోనే జరిగినది. కాకపోతే అప్పుడప్పుడు బోర్డ్ ఆఫ్ స్టడీస్ అనేది ఒక కమిటీ ఉంటుందండి. ఆ కమిటీలో సిలబస్ ఏముండాలి అనేది రూపొందించడం జరుగుతుంది. ఈ రూపొందించే క్రమంలో ఆంధ్ర యూనివర్సిటీ కానీ, జేఎన్టీయూ అనంతపూరు, జేఎన్టీయూ కాకినాడ ఈ బిఓఎస్ బోర్డులో నేను మెంబర్గా ఉండి, ఆ మెంబర్గా ఉన్న సందర్భంలో వాళ్ళకి తగు సూచనలు చేసి ఆ సిలబస్ని మంచి బలీయంగా ఉండేట్టుగా, స్ట్రాంగ్గా ఉండేట్టుగా చేసేందుకు దోహదపడ్డాను. ఇది కాకుండా ప్రైవేట్ కాలేజీలు అయినటువంటి ఆర్వీఆర్ జేసీ అండ్ కేఎల్ యూనివర్సిటీల్లో కూడా నేను వివిధ కమిటీల్లో మెంబర్గా ఉండేవాడిని. వాటిని అప్పుడప్పుడు వచ్చి నాకు తోచిన సలహాలు ఇచ్చి ఆ యొక్క మీ విషయాలను కానీ ఏమన్నా ఉన్నా దాన్ని మేము సరి చేసుకోవడం జరిగేది. మరియు వాళ్ళకి అప్పుడప్పుడు గెస్ట్ లెక్చర్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే విజ్ఞాన్ యూనివర్సిటీలో కూడా నేను బిఓఎస్ మెంబర్నండి. సో ప్రైవేట్ కాలేజీలో కూడా నా సర్వీస్ని అందించడం జరిగింది.
బసవరావు గారు, మీరు టీచింగ్ ప్రొఫెషన్లో అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఒక్కసారి వెనక్కి చూసుకుంటే మీ బాల్యం చాలా అత్యంత సాధారణం. వీవర్స్ కాలనీలో ఒక నిరుపేద చేనేత కుటుంబంలో జన్మించారు. మీ చిన్ననాటి కష్ట సుఖాలు పంచుకుంటారండి?
అలాగే అండి. చిన్నప్పుడు నా బాల్యం అనేది చాలా, అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. తలుచుకుంటే ఒక బాధ లాంటివి కలుగుతుంది. నేను మా నాన్నగారికి మా అమ్మగారికి ఉన్న ఐదుగురు సంతానంలో మధ్యముణ్ణి. నాకు ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఒక చెల్లి. ఇంతమంది పొడుగులు చేస్తూ ఆ పొడుగు సాగులు ఆ కుంచెపట్టి లాగి ఇలా కాలం గడిపే వాళ్ళము. అయితే ఇంటిలో కరెంటు దీపం కూడా ఉండేది కాదు, కరెంటు ఉండేది కాదు. బుడ్డి ఆముదం పోసుకొని ఆ వత్తితో దాని కింద చదువుకున్న వాళ్ళం. సో అలాంటి స్టేజ్ నుంచి మరి ఇక్కడ వరకు రావటం అనేది నిజంగా ఆ యొక్క దైవానుగ్రహం అనేది చెప్పుకోవాలి. మా నాన్నగారు అమ్మగారు కూడా మాకు చాలా, ఉడతా ఆంజనేయులు గారు మా నాన్నగారు, మా అమ్మగారి పేరు పుష్పావతి. వారిద్దరూ కూడా చాలా అంటే చాలా కష్టపడి మమ్మల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పం ఉండేది వాళ్ళకి. అయినా సంతానం ఎక్కువ అవటం వల్ల వాళ్ళు అంత చేయలేకపోయారు. బట్ నాకు ఉన్న ఒక రకమైన కృషితో నేను కొంతమంది మా ఉపాధ్యాయులు విజయమోహన్ రావు గారు కానీ, మా మేనమామ దామర్ల వెంకటేశ్వరరావు, బాబు మామయ్య అంటాం మేము, ఆయన కానీ చాలా ప్రోత్సహించారు. ఇది కాకుండా ఉడతా భిక్షారావు అనే మా కజిన్ అవుతారు, ఆయన కూడా నాకు బాగా సహకారం అందించారు. వాళ్ళందరితో వారందరి ఈ ప్రోత్సాహంతో నేను ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్ జాయిన్ అవ్వటం జరిగింది. బీటెక్ జాయిన్ అయిన తర్వాత అక్కడ గోలి కృష్ణమోహన్ రావు గారు చాలా హెల్ప్ చేశారు ఆయన నాకు. వీళ్ళందరినీ కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే మాలో మేము చదువుకునేటప్పుడు చాలా పోటీతత్వం ఉండేది. ఇంటర్మీడియట్లో ఎంత మేము వర్క్ చేసినా కూడా సాయంత్రం కల్లా ఒక ప్రాబ్లం కానీ మ్యాథ్స్లో ఒక లెక్క కానీ సాల్వ్ చేసి నలుగురు డిస్కస్ చేసుకునేవాళ్ళం. ఆ సందర్భంలో అందే వెంకటేశ్వరరావు గారు, కొల్లి శ్రీనివాసరావు మాజీ అని పిలిచేవాళ్ళం అండి, అలాగే తిరువీధుల రమేష్ కుమార్, రమేష్ బాబు రమేష్ బాబు మేమంతా కూడా కూర్చొని దాన్ని ఆ ప్రాబ్లం, అలాగే రాంబాబు అండి, రామ్ కాటూరు రాంబాబు, మేము చాలా ఆ ప్రాబ్లంలో సులువుతనం అనేది ఏంటి అనేది ఎక్కువగా అడిగి తెలుసుకొని నేనే దానికి ఒక నాయకత్వం వహించినట్టుగా నేను ఫీల్ అయ్యేవాడిని.
రమేష్ బాబు కాటూరు
ఎందుకంటే అప్పటి నుంచే నాలో వీళ్ళందరికీ టీచ్ చేయాలనే ఒక దృఢ సంకల్పం అనేది వచ్చిందనమాట. సో అందుకని నేను చాలా ఈజీగా చెప్పేవాడిని. వాళ్ళు కూడా నన్ను ప్రోత్సహించేవాళ్ళు, నువ్వు చాలా ఈజీగా చెప్తున్నావు, why don't you become teacher అనేవాళ్ళు అనమాట. అట్లాగే చింతకింది శివనాగేశ్వరరావు అండ్ చింతకింది శ్రీనివాసరావు అని ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు మన కాలనీలో ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో మేము ఎక్కువగా కూర్చొని ఇవన్నీ కూడా చర్చించుకునే వాళ్ళం అనమాట. సో ఆ విధంగా చదువు మీద మాకు ఒక రకమైన పట్టుదల వచ్చింది. ఇవన్నీ ఒక పక్క ఉంటే ఒక పక్క మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ అనేది అప్పుడప్పుడే ప్రారంభం అవుతున్న సందర్భంలో వాళ్ళు మమ్మల్ని గుర్తించి మాకు చాలా హెల్ప్ చేశారు. జొన్నాదుల బాబూజీ గారు కానీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. అలాగే మా అప్పుడు సుబ్బారావు, జొన్న జంజన సుబ్బారావు, పాండురంగారావు గారి వాళ్ళ బ్రదర్ ఆయన, తర్వాత బాబూజీ వాళ్ళ బ్రదరు బుజ్జి అనేవాళ్ళం, వెంకట సత్యనారాయణ, మేమందరం కూడా చాలా అంటే చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము.
బ్రదర్ బుజ్జి జొన్నాదుల వెంకట సత్యనారాయణ.
అయితే వీళ్ళందరిలో ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క రంగంలో మంచి పట్టు సాధించి పెరిగిపోదామని, అంటే చదువుకుందామనే ఒక దృఢ సంకల్పం అనేది అప్పటి నుంచే ఉండేది. ఆ విధంగా మేము చదువుకుంటూ ఈ స్థాయికి వచ్చామండి.
చాలా మీ మీరు చెప్తున్న మీ చిన్ననాటి సంగతులు వింటుంటే చాలా ఆశ్చర్యం వేస్తుందండి. అంత అంటే కష్టే ఫలి అనటానికి ప్రత్యక్ష తార్కాణం ఆచార్య ఉడతా వెంకట బసవరావు గారు. వారు చిన్నప్పుడు చదువుకుంటూ పడిన కష్టాలను చెప్తుంటే ఇప్పుడు పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. అయినా చదువు పట్ల ఆసక్తి అనేది, పోటీతత్వం పెరిగింది, విధానాలు మారాయి. ఇక బసవరావు గారి వ్యక్తిగతంగా మీ కుటుంబ వివరాలు చెప్తారండి.
నాకు పంతొమ్మిది వందల తొంభైలో చింతకింది చిన్నవీరరావు గారి అమ్మాయితో వివాహం చేయటం జరిగిందండి. నా భార్య పేరు గౌరీ పద్మావతి. అలాగే నాకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద పాప పేరు సాయి ప్రసూన, ఆమె ఎంబీబీఎస్ చేసింది. ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఎన్ఆర్ఐలో పీజీ చేసి జనరల్ సర్జన్లో పీజీ చేసింది. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ నీలోఫర్లో super speciality in paediatric surgeon చేసింది. దాని తర్వాత కొంతకాలము నీలోఫర్లో వర్క్ చేసి ప్రస్తుతము ఎయిమ్స్ మంగళగిరిలో వర్క్ చేస్తున్నారు. మా అల్లుడు గారు స్వస్థలము వచ్చి ఒంగోలు. అతను కూడా డాక్టరు. అతను ఎనస్థీషియాలో ఎండి చేశారు. అతను కూడా ప్రస్తుతము విజయవాడ ప్రసాద్ హాస్పిటల్స్లో ఎనస్థీషియస్ట్గా వర్క్ చేస్తున్నారు.
పేరండి ఆయన డాక్టర్ గారు.
వాళ్ళకి ఆయన డాక్టర్ రవీంద్ర గారు ఆయన పేరు.
ఓకే,
ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు. ఆయనకి కూడా పెద్ద పాప పేరు తన్హిత, చిన్న పాప పేరు మోక్షిత. సో ఇద్దరు కూడా మంచిగా ఉన్నారు. మా చిన్న పాప, నా యొక్క చిన్న కూతురు, నేను చేసిన కెమికల్ ఇంజనీరింగ్లోనే పిహెచ్డి చేసింది. అది నాకు చాలా గర్వకారణం అండి. ఎందుకంటే
మీ వారసత్వంగా
<laughs> మా పాప కెమికల్ ఇంజనీరింగ్ బీటెక్ మా నేను ఎక్కడైతే బోధిస్తున్నానో అదే కాలేజీలో చదవడం, మరియు అక్కడ నుంచి అమెరికా వెళ్ళి అక్కడ పిహెచ్డి చేయటం అనేది నాకు నిజంగా నా జీవితంలో చాలా సంతోషకరమైన విషయం. ఆమె ప్రస్తుతము నికోలా మోటార్స్లో టీమ్ లీడర్గా పనిచేస్తున్నారు. తర్వాత మా అల్లుడు గారు కూడా ఎంఎస్ చేశారు అక్కడ. ఓ ఆయనది ఈస్ట్ గో ఈస్ట్ గోదావరి రామచంద్రాపురం నుంచి ఉన్నారు. ఆయన పేరు వచ్చి వివేక్, కే వివేక్.
పేరండి?
అతను కూడా ఎంఎస్ చేసి ప్రస్తుతము అమెరికాలోనే ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ అమెరికాలో స్థిరపడ్డారు.
చాలా కుటుంబ విషయాలు చాలా ఉ- ఉద్వేగభరితంగా చెప్పారండి. ఆ, ఇక మీరు ఈ నెలలో రిటైర్ అవుతున్నారు కదండి, రిటైర్ అయ్యాక స్వస్థలం వచ్చే ఆలోచన ఏమైనా ఉందండి?
ప్రస్తుతము ఇంకా నాకు రిటైర్మెంట్కి చాలా తక్కువ టైం ఉంది. ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంది. ఇరవై ఐదు రోజుల తర్వాత నేను మన స్వస్థలమైన మంగళగిరి రావాలని అని అనుకుంటున్నాను. అయితే తెలంగాణలో అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ ఉంది. అదే ఆంధ్రాలో అయితే అరవై ఐదు సంవత్సరాలు ఉంది. ఈ ఐదు సంవత్సరాలు నా యొక్క సేవల్ని ఇక్కడ ఉన్న కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కానీ ఉపయోగించుకుంటే నేను వాళ్ళకి సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ నిమిత్తము నేను మన ఎమ్మెల్యే అయిన లోకేష్ బాబు గారిని కలవడం జరిగినది. ఆయన కూడా నాకు భరోసా ఇచ్చాడు, ఏమైనా పొజిషన్ ఉంటే మీకు ఇస్తాను, మీరు సేవలు అందించండి అని భరోసా ఇచ్చాడు. సో ఆ విధంగా నేను ఇక్కడికి వచ్చి నా సేవలు అందిస్తాను. లేని పక్షంలో ఏదైనా ఒక సేవా సంస్థను ఏర్పాటు చేయాలని మా అమ్మగారి పేరు మీద అనేది నాకు ఒక సంకల్పం ఉండేది. అది ఆల్రెడీ నేను దానికి కొన్ని గైడ్లైన్స్ తయారు చేసుకొని పెట్టుకున్నాను. దాని ప్రకారము నేను ముందుకెళ్ళటం జరుగుతుంది.
చాలా సంతోషం అండి. మీ రిటైర్మెంట్ అనంతరం మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవి ఫలించాలని, మంగళగిరి మీ స్వస్థలం అయిన మంగళగిరి ప్రాంతంలో మీ అపారమైన అనుభవాన్ని, మీరు గడించిన టీచింగ్ ప్రొఫెషన్లో గడించిన అనుభవాన్ని ఈ ప్రాంత ప్రజలకు కూడా మీ సర్వీస్ ద్వారా అందించాలని MANGALAGIRI TIMES తరఫున కోరుకుంటూ ధన్యవాదాలండి.
Thank you. ధన్యవాదాలు.